Welcome to Namitha News. Atmakur TIDCO భవనాలలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. ఆత్మకూరు పట్టణంలోని టిడ్కో భవనాల వద్ద నేటి తెల్లవారుజాము నుండి ప్రాంతాన్ని చుట్టుముట్టి ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో డివిజన్లోని ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు ఈ సందర్భంగా ఇక్కడ వారి ఆధార్ కార్డును పరిశీలించి అనుమతులు లేని 19 స్కూటర్లను, 3 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. తనిఖీ అనంతరం ఆత్మకూరు డీఎస్పీకి వేణుగోపాల్ మాట్లాడుతూ తమ జిల్లా ఎస్పీ అజిత మేడం ఆదేశాలతో డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు, 50 మంది కానిస్టేబుల్స్ తో ఈ తనిఖీ నిర్వహించినట్లు అసాంఘిక కార్యక్రమాలు, మత్తు పదార్థాల రవాణా అరికట్టడం, మహిళల పట్ల జాగ్రత్తలు, పలు నేరాలు, ఇతర వ్యవహారాలలో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎటువంటి నేర కార్యక్రమాలు నిర్వహించకుండా జరగకుండా ముందస్తుగా సూచనలు చేయడం కోసమే ఈ తనిఖీ నిర్వహించినట్లు తెలిపారు. పరిచయం లేని వ్యక్తులు, నేర ప్రవర్తన కలిగిన వారు వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వారినే బాడుగులకు అనుమతించండి. అపరిచితులు అనుమానం ఉన్న ఎడల స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు తెలియజేశారు.
ఆత్మకూరులో ఎక్కడ? ఏ హరిజన్ వాడు మీకు చెప్పేది? ఏది మన హనుమాన్ ఓడి అది అరుంధతి వాడి పైన ఉండే హరిజన్ వాడ అదేనండి. ఓకే, ఇది ఓన్ ఇది రెంట్. ఓకే, రెంట్ ఎంత అండి? బండికి అయితే.
లగ్నం దగ్గర మా అత్తగారిది సార్, వాళ్ళు చెన్నైలో ఉన్నారు కాపురం. మేము ఇక్కడికి వచ్చి 26 సంవత్సరాలు.
ఇది
సొంతదే సార్.
అక్కడ ఐదు
వాడుకున్నాం సార్.
ఏం పేరు మీ పేరు?
పద్మ.
బండి గిండి ఏం లేదా మీకు? వెహికల్ ఏం లేదు?
ఏం లేదు.
ఆధార్ కార్డు చూపించు.
కాదు సార్, కాదు కాదు.
ఇంత పొడుగిస్తారు చేతులు పట్టుకొని.
అందుకోసం దొంగల కోసమే ఇల్లు ఎవడు పడితే వీడి పెట్టావా ఈ బుడ్డోడికి? ఏం రాజీ తర్వాత నుంచి లాగరా ఇస్తాను. గుంపులు ఎవడెవడో తెలియట్లేదు మనకు.
ఏం పేరు చెప్పు, నీ పేరు?
నిన్నే స్టార్ట్ చేసింది, రిపేర్కి వచ్చింది.